శ్రీ మహాగణాధిపతియే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు రేపటి రోజున ఎంతో ఆహ్లాదకరంగా మీ పనులను అయితే పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఇంట్లో కుటుంబ సభ్యులతో చక్కగా సమయాన్ని కలిసి గడుపుతారు. రేపటి రోజున మీరు మీ బంధుమిత్రులను కలుసుకుంటారు. అలాగే బంధువుల నుండి కూడా ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీరు పని ఒత్తిడి నుండి బయటపడతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు అనేది పెరగబోతూ ఉంది. ఇక ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి తిరిగి రావాల్సినటువంటి డబ్బులు ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుండి కూడా మీరు అయితే తప్పకుండా బయటపడతారు. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అలాగే అనుకున్న పనులు కూడా రేపటి రోజున పూర్తి కాబోతూ ఉన్నాయి. చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు మీరు దూరంగా ఉండే ప్రయత్నమే చేయండి. అదే మీకు చాలా మంచిది. Share market, speculation, bit coins, crypto currency ఇలా ఎన్నో విధాలుగా ధన లాభం కలిగే సూచన బలంగా కనబడుతూ ఉంది. వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అదేవిధంగా అనుకోకుండా మీ చేతికి డబ్బులు వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఉద్యోగులకు, వ్యాపారులకు రేపటి రోజున లాభాలు అధికంగా ఉంటాయి. వ్యాపారస్తులకు మీరు చేస్తున్న వ్యాపారంలో చక్కటి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మీరు దృఢంగా మారుతారు. మీరు చేసే పనులు సకాలంలోనే పూర్తి అవుతాయి. మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా రేపటి రోజున మీకు అందబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు మీ భయాన్ని వదులుకోవాలి. రేపటి రోజున తొందరపాటులో ఏ వ్యవహారంలో కూడా పెట్టుబడులు పెట్టవద్దు. సాధ్యమైనంత వరకు అన్ని కోణాల నుంచి పరిశీలించాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. నిపుణుల యొక్క సలహా తీసుకోవడం చాలా మంచిది. కుంభరాశి వారికి రేపటి రోజున స్నేహితులతో వివాదాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. ఇంటా బయట ఉండే చికాకులు తొలగిపోతాయి. మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. బంధువుల నుంచి ఉండే ఒత్తిడి తొలగిపోతుంది. స్నేహితులతో సఖ్యత ఏర్పడుతుంది. వివాదాల నుంచి బయటపడతారు. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి.
దైవ దర్శనాలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు మీకు ఉండే సమస్యల నుంచి బయటపడి అనుకూల శుభ ఫలితాలను మీరు పొందటానికి రేపటి రోజున విఘ్నేశ్వరుడికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. మీ కోరికలు తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.